యాదాద్రి కలెక్టర్ హనుమంతరావు స్టైలే వేరు. గుండాల తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు కలెక్టర్. తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఉన్న ప్రజలను ఏం పని మీద వచ్చారంటూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కార్యాలయంలోని ఫైళ్లను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ అన్నారు. కలెక్టర్ సడన్ సర్ప్రైజ్తో షాక్ అయ్యారు రెవెన్యూ సిబ్బంది. తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన హరికృష్ణ ఎప్పటికప్పుడు ఫైళ్లు క్లియర్ చేస్తుండడంతో పెండింగ్ ఫైళ్ల సంఖ్య తగ్గింది. గతంలో ల్యాండ్ డబుల్ కట్ అయిన రైతులు ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు. ఈ కార్యక్రమంలో senior assistant Srinivas, RI Prabhudas, junior అసిస్టెంట్లు మాధవి, ఉమా, వెంకన్న, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.